నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 764వ వినిపించే కథ VK 764 Shri AN Jagannatha Sharma గారి కథ వీడుకోలు. ఈ కథ రవళి సచిత్ర సకుటుంబ పత్రిక ప్రథమ వార్షికోత్సవ ప్రత్యేక సంచికలో ప్రచురించబడింది. చక్కని కథను అందించిన శ్రీ ఏఎన్ జగన్నాథ శర్మ గారికి గౌరవాభిమానాలతో హృదయపూర్వక అభినందనలు, వందనాలు తెలియజేస్తూ Ravali founder and chief editor Ram గారికి హృదయపూర్వక అభినందనలతో కథలోకి ప్రవేశిస్తాను. జీవితం అర్థం కావాలంటే చదవాలి, చూడాలి, పాడాలి, ఆడాలి, కింద పడాలి, పడితేనే లేస్తారు. ఆ ప్రయత్నంలోనే ఒకరినొకరం ప్రేమించుకున్న నేను ప్రమీల లేచిపోవాలనుకున్నాం. రాత్రి 1 గంట అయింది. పావు గంటలో రైలుంది. అదెక్కితే నేరుగా హైదరాబాద్ చేరుకుంటాం. ఆశ్రయం కల్పించేందుకు స్నేహితులు ఉన్నారక్కడ. గంట ముందుగానే స్టేషన్కి చేరుకున్నాను నేను. ప్రమీలే రాలేదింకా, వెయిట్ చేస్తున్నాను. అదుగో రైలు, ఇదిగో ప్రమీల. నన్ను చూసింది, చేయి ఊపింది, పరుగున చేరుకుంది. ఇద్దరం రైలెక్కేశాం. ఒకరి చేయి ఒకరు పట్టుకుని కూర్చున్నాం. మాటలు లేవు, ఇద్దరం మూగబోయాం. దగ్గరగా ఉన్న ఒకరికొకరు డిస్కనెక్ట్ అయి ఎవరికి వారుగా కనెక్ట్ అయ్యాం. భయపడుతూ కలలుకంటూ కూర్చూనే నిద్రపోయాం. హైదరాబాద్ చేరుకున్నాం, పెళ్లి చేసుకున్నాం. 40 ఏళ్లు గడిచిపోయాయి. ఆనాడు ఎక్కిన రైలును ఈనాడు చూడాలి అనిపించింది ప్రమీలకి. ఊరికి వెళ్దాం పదా అంది. బయలుదేరి ఊరికి చేరుకున్నాం. ఊర్లో నా వంకవారు కానీ ఆమె వంకవారు కానీ ఎవ్వరూ లేరు, పోయారంతా. కామన్ ఫ్రెండ్స్ ఇద్దరున్నారు. ఒకరేమో కిరాణా వ్యాపారం చేస్తున్నారు, మరొకరు స్కూల్ టీచర్గా చేసి రిటైర్ అయ్యారు. ఊరికి మేము వచ్చిన సంగతి వారికి తెలియదు. కలిసి అబ్బురపరచాలనుకున్నాం. పాత పుస్తకాలు, పాత స్నేహితులు ఎప్పుడూ గొప్పవే. ముందుగా టీచర్ని కలిశాం. వంట చేసుకుంటుందామే పిలవగానే ఎవరూ అంటూ వచ్చింది. నన్ను ప్రమీలను ముందు గుర్తుపట్టలేదు, తర్వాత గుర్తుపట్టింది. ప్రమీలను కౌగలించుకుంది, కన్నీరు పెట్టింది. పిల్లలేం చేస్తున్నారు అడిగింది. లేరన్నాం. లేకపోవటమే మంచిది, ఉండి మేము నానా ఇబ్బందులు పడుతున్నాం. గవర్నమెంట్ రిటైర్ చేసినా వీళ్ళు రిటైర్ చేయట్లేదని నవ్వింది.
మా ఇంటికి వెళ్తున్నానని చెప్పి ఈయనతో ఆనాడు నువ్వు పారిపోయావు, నన్ను ఇరికించావు, మీ వాళ్ళకి శత్రువునైపోయాను అంది. సారీ చెప్పింది ప్రమీల. నీకు నెమలికంఠం రంగు పట్టుచీరంటే ఇష్టం కదా, తీసుకో అని కొత్త పట్టుచీర బ్యాగులోంచి తీసి టీచర్కి అందించింది. ఇద్దరూ లంచ్ చేసి వెళ్ళాలి పట్టుబట్టింది టీచర్. ఆయన చేస్తారు, నే చెయ్యను, శనివారం కదా ఉపవాసం అంది ప్రమీల. నీకింకా శనివారాలు ఉపవాసాలు పోలేదైతే అంది. లేదని నవ్వింది ప్రమీల. పాయసం పెరుగువడతో లంచ్ అదిరిపోయింది. సాయంత్రం కిరాణా దుకాణానికి చేరుకున్నాం. కిలో జీడిపప్పు ఎంతండి అడిగాం. 950 అంటూ నన్ను గుర్తించి ఒరేయ్ అంటూ నన్ను గట్టిగా వాటేసుకున్నాడు దుకాణం యజమాని. ఎన్నేళ్లయిందిరా మిమ్మల్ని చూసి అన్నాడు పొంగిపోయాడు. ఏంటిలా వచ్చారు అడిగాడు. ప్రమీలకు ఈ ఊరి వెంకటేశ్వర స్వామి ఆలయం, నవరత్న సినిమా హాలు, రాత్రి హైదరాబాద్ వెళ్లే రైలు చూడాలనిపిస్తే వచ్చాం అన్నాను. ఆ రైలు అక్కడే హైదరాబాదులోనే చూడొచ్చు కదా నవ్వాడు మిత్రుడు. చూడొచ్చు, కానీ ఇక్కడ ఈ ఊరి ప్లాట్ఫారంలో చలిలో రాత్రి 1 గంటకు వచ్చే రైలును చూడటంలో ఓ ఫీల్, ఒక థ్రిల్ ఉంది, దాన్ని అనుభవించాలనుకుంటున్నాం అంది ప్రమీల. ఓకే, కానీ నవరత్న సినిమా హాలు లేదు, తీసేశారు, ఇప్పుడు అది పెద్ద ఫంక్షన్ హాల్ అయిపోయింది అన్నాడు మిత్రుడు. అయ్యో అంది ప్రమీల, బాధపడింది. వెంకటేశ్వర స్వామి ఆలయం ఎలా ఉంది అడిగింది. బ్రహ్మాండంగా పుంజుకుంది, చిన్న తిరుపతి అంటున్నారు, భక్తులకు కొదవలేదు అన్నాడు మిత్రుడు. ఈరోజు శనివారం కదా, జనం తొడతకొడిగా ఉంటారు అన్నాడు. టీ తెప్పించాడు, తాగాం. ఎన్ని కిలోల జీడిపప్పు కావాలో చెప్పు, పైసా ఇవ్వక్కర్లేదు, పార్సల్ చేసి పెడతాను అన్నాడు మిత్రుడు. మీ మాటలే జీడిపప్పు, మాకది చాలు అంది ప్రమీల. కలుస్తాం అని బయలుదేరి అక్కడి నుంచి రూపాంతరం చెందిన నవరత్న సినిమా హాల్కి చేరుకున్నాం. ఎవరిదో పెళ్లి జరుగుతోంది, అందులో వెళ్ళి లోపలంతా చూశాం. ఇప్పుడు మేము నిల్చున్న చోటు ఒకప్పుడు చైర్ క్లాస్. ఆ క్లాసులో కూర్చుని నేను ప్రమీల ఎన్ని సినిమాలు చూశామో, ఎన్ని కబుర్లు చెప్పుకున్నామో, ఒకరి చేతుల్ని ఒకరు ఎన్నిసార్లు ముద్దు పెట్టుకుని ఒళ్ళో దాచుకున్నామో. సీనియర్ ఎన్టీఆర్ అడవిరాముడు 4-5 సార్లు చూశాం. కోకిలమ్మ పెళ్లికి కోనంతా పందిరి పాటకి ఎంతగా పరవశించి పులకించిపోయాము. పెళ్లివారు కూల్ డ్రింక్ ఇస్తే వద్దని బయటపడ్డాం. నడుస్తూ నడుస్తూ ప్రమీల తూలిందక్కడ, కింద పడబోయింది. కంగారు పడ్డాను, గట్టిగా పట్టుకున్నాను. Don't worry అంది ప్రమీల.
వెంకటేశ్వర స్వామి ఆలయానికి చేరుకున్నాం. మొదటిసారిగా మా చూపులు కలిసింది ఇక్కడే. వాళ్ళ పిన్ని కూతురుతో వచ్చింది ప్రమీల, మా ఫ్రెండుతో వెళ్ళాను నేను. శనివారం సాయంత్రం స్వామివారి ఆలయం దగ్గరే కుర్రకారంతా ఉండేది. నచ్చిన అమ్మాయికి మనసు ఇవ్వడంలో పోటీలు పడేది. ఆరుగురితో పోటీపడి ప్రమీలను దక్కించుకున్నాను నేను. అమ్మవారి ఆలయం వెనుక ప్రమీలను ఎన్నిసార్లు కౌగలించుకున్నానో, మరెన్నిసార్లు ముద్దు పెట్టుకున్నానో. ప్రేమిస్తున్నానని చెప్పడానికి పెద్ద పెద్ద ప్రేమలేఖలు రాయక్కర్లేదు, ఒక్క ముద్దు చాలు. ఆ ముద్దులో వందలు వేలు ప్రబంధాలు ఘోషిస్తాయి. ఆలయానికి ఇరువైపులా పెద్ద పెద్ద అశోక చెట్లుండేవి. ప్రతి చెట్టు కింద సిమెంట్ బెంచీ ఉండేది. ఆ బెంచీ కోసం తెగ ఆరాటపడేవారు ప్రేమికులు. స్వీట్ నథింగ్స్ చెప్పుకునేందుకు అంతకు మించిన స్థలం లేదు. ఇప్పుడు ఆ చెట్లు బెంచీలు లేవు, అంతా తిరువీధి అయిపోయింది. చాలా మార్పు కనిపించింది. కదలికలన్నీ ముందుకు సాగవన్నట్టే మార్పంతా అభివృద్ధి కాదు అనిపించింది ఎందుకో. వందలాది మంది భక్తులు బారులు తీరి ఉన్నారు. స్వామివారి దర్శనం కష్టమనిపించింది. క్యూలో నిల్చునే ఓపిక లేదు. ఏం చెయ్యాలి అనుకుంటుండగా ఆలయ పూజారి గుర్తుపట్టి పలకరించారు. మీరు ప్రమీల గారు కదూ? వీరితో మిమ్మల్ని మీ అన్నగారు చూస్తే ప్రమాదమని మీరు ఆనాడు భయపడుతుంటే మిమ్మల్ని ఇద్దరినీ ఆంజనేయస్వామి ఆలయంలో దాచింది నేనే, గుర్తుందా అడిగారు. ఉందన్నది ప్రమీల. స్వామివారి దర్శనానికైనా రండి, నేను తీసుకువెళ్తాను అని ఆయనతో పాటుగా మమ్మల్ని ఆలయంలోనికి తీసుకెళ్లారు. కంటి నిండుగా స్వామిని దర్శింపజేశారు. హారతి పళ్ళెంలో 10,000 రూపాయల్ని దక్షిణగా వేసింది ప్రమీల. చూసి ఆశ్చర్యపోయారు పూజారి. ఆనాడు మీరు చేసిన సాయం మర్చిపోలేనిది అంది ప్రమీల. నమస్కరించింది ఆయనకి. రాత్రి 1 గంట అయింది. ప్లాట్ఫారం మీదకి చేరుకున్నాం. ఇంకాసేపట్లో రైలొస్తుంది. ఈ చలిలో ఈ రాత్రి నువ్వు కోరుకున్నట్టుగానే రైలును చూస్తున్నావు అన్నాను. అవును అన్నట్టుగా తలూపుతూ నా చేయి అందుకుంది ప్రమీల. తన గుండెల్లో దాచుకుంది. చెప్పడం ప్రేమ కాదు, చేసి చూపించటం ప్రేమ. నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో నాకు తెలుసు అంది. ప్రేమించటం, ప్రేమించబడటాన్ని మించిన ఆనందం జీవితంలో ఇంకొకటి లేదు. ప్రేమని కంటితో కాదు గుండెతో చూడాలి అని నవ్వింది. రైలొచ్చింది, ఆగింది. రైలాగిందో లేదో పరిగెత్తింది ప్రమీల. ఒక్కొక్క కంపార్ట్మెంట్ని చేత్తో నిమురుతూ ఇంజిన్ వైపుగా నడవసాగింది. 1, 2, 3, 4, 5 నిమిషాలయింది. గార్డు విజిల్ వేశాడు. రైలు కదిలింది. కదులుతున్న రైలు ఎక్కింది ప్రమీల. నన్ను చూస్తూ చెయ్యి ఊపుతూ నవ్వుతూ వెళ్ళిపోయింది. అదృశ్యమైపోయింది.
ప్లాట్ఫారం ఖాళీ అయిపోయింది. చలిగాలి వీస్తోంది, మంచు కురుస్తోంది. బెంచి మీద నేను, నా ఒళ్ళో ప్రమీల ఉన్నాం. ప్రమీల ఉంది కానీ ప్రాణంతో లేదు, చనిపోయి ఉంది. క్యాన్సర్ చివరి రోజులు. ఏ క్షణం ప్రమీల మరణిస్తుందో తెలీదు. కానీ బతికి ఉన్న ప్రతి క్షణాన్ని అనుభవించాలనుకుంది, అనుభవించింది. కథ అయినా జీవితమైనా ఏది ఎన్నాళ్ళు నిలిచింది అన్నది కాదు, ఎవరిని ఏ మేరకు ప్రేరేపించిందన్నది కూడా ఎంతకాలం స్నేహంగా మనగలిగిందన్నదే చెప్పుకోవాలి. ఆ సంగతే చెప్పానిక్కడ. 764వ వినిపించే కథ VK 764, Shri AN Jagannatha Sharma గారి కథ వీడుకోలు విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.